ఏంటన్నా ఈ బాధలు ఏంటన్నా, ఈ కష్టం ఏంటన్నా, ఈ నిందలు ఏంటన్నా, భరించలేకపోతున్నామన్నా. అమ్మ చెల్లి, చూస్తున్న దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఆయన హస్తమేమి కొరస కాలేదు. చదువు అక్కడ 19వ వాక్యం అంటాడు, 6 బాధల్లో ఉండి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఎన్ని బాధలు? ఎన్ని బాధల్లో ఉండి విడిపిస్తారు? 5 అధ్యాయం 19వ వాక్యములు అంటాడు యోబు గ్రంథంలో, 6 బాధల్లో ఉండి నిన్ను విడిపిస్తాడు. మరి నీకు ఎన్ని బాధలు ఉన్నాయో చూసుకో. నీకు ఎన్ని బాధలు ఉన్నాయి? ఒక బాధ కల్లాడిపోయి ఆకులు వేసేస్తున్నావు. దేవుని యొక్క వాక్యం అంటుంది, 6 బాధలు వచ్చినా నేనున్నాను విడిపించటానికి, 7 బాధలు కలిగినాను నీకే కీడు తగలకుండా ఆయన నిన్ను క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించను. కొటో గట్టిగా. 6 బాధల్లో ఉండి విడిపిస్తాడు, 7 బాధల్లో ఉండి విడిపిస్తాడు. నిన్ను విడిపించగలిగిన దేవునికి స్తోత్రాలు చెప్పండి. మరోసారి దేవుని స్తోత్రాలు చెప్పండి. అందుకని నా చెల్లి, నా తమ్ముడు, నా తల్లి, దేవుని యొక్క వాక్యం ఎన్నడూ వ్యర్థము కాదు. దేవునికి స్తోత్రం. అందుకని చెప్పి ఏం కలిగి ఉందాం మనం? చెప్పండి, ఏం కలిగి ఉందాం? నాకు ఆరోగ్యాన్ని దేవుడిస్తున్నాడు, నాకు ఇల్లు దేవుడిస్తున్నాడు, నాకు ఉద్యోగం దేవుడిస్తున్నాడు, మా భార్యాభర్తల మధ్యలో దేవుడు సమాధానాన్ని పరుస్తున్నాడు, తప్పనిసరిగా నా పిల్లలు నా దేవుడు గొప్పవారిగా చేస్తున్నాడు, ఖచ్చితంగా ఇప్పుడున్న శ్రమల నుండి నా కుటుంబాన్ని దేవుడు విడిపిస్తున్నాడు. ఒక మంచి నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. ఇదే ఏంటంటే నమ్మకం అంటే ఇదేనండి. నా దేవుడి కార్యం ఖచ్చితంగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు చెప్పండి. అమ్మా అడుగుతూనే ఉండమ్మా, ఏదో రోజు దేవుడు అద్భుతం చేస్తాడు. నా దేవుడు నాకు ఇచ్చాడని నిరీక్షణతో అడుగమ్మా. చేస్తాడా చేయడా? అడిగే ముందర నీ అవసరత ఏంటో చూసుకో. ఇంకో మంచి మాట చెప్పనా? హల్లెలూయా. వాక్యములో ఉండే అడుగు, వాక్యానికి విరోధమైంది ఏది అడగొద్దు. ఆత్మీయ పిల్లలుగా, ఒక దైవజనుడిగా దైవ బిడ్డలకి మనవి చేసేది ఏంటంటే, వాక్యానికి విరోధమైంది ఏది అడగొద్దు. అడిగినది నీకు మేలుగా ఉండదు.